Hello all, welcome to Aadvik collections. ఇవాళ నేను మరొక బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కుబేరా పట్టు స్టైల్లో ఉన్న pattu saree. All over floral design తో చాలా బాగుంది. అండ్ ఇది పేస్టల్ కలర్ అవడం వల్ల లుక్ సూపర్ గా ఉంది. బార్డర్ ఏమో సెమీ జరీలో వచ్చింది. అండ్ పళ్ళు కూడా మంచి జరీ వర్క్ వచ్చేసి ఫ్లోరల్ ప్యాటర్న్ లో ఉంది. అండ్ టాజిల్స్ కూడా యాడ్ చేశారు. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది. సో ఇది స్టిచ్ చేయించిన తర్వాత దీని లుక్కే మారిపోతుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1499 plus shipping charges. So మన దగ్గర ఉన్న కలర్స్ వచ్చేసి grey colour, pista green and baby pink colours ఉన్నాయి. సో వెంటనే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరిన్ని కొత్త కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.